Hi friends, welcome to Go Capture. ఈ రోజు అయితే మా గార్డెన్లో ఏంటిది సడన్గా పూల వర్షమా అని అనిపించిందండి నాకైతే. అన్ని పూలు కాసాయి. ఈ రోజు చూపిస్తాను ఈ వీడియోలో ఏ ఏ పూలు నేను హార్వెస్ట్ చేస్తున్నాను అనేది. ఇది మీకు తెలిసిందే చిట్టి చామంతులు. ఇవి వచ్చి 5 కలర్స్ వేసాం కదా. సో ఈ ఆరెంజ్ ఫ్లవర్స్ అయితే ఈరోజు చూడగానే నాకు చాలా మంచిగా అనిపించినాయి. ఎందుకంటే ఎంత గుత్తగా వచ్చినాయో చూడగానే అక్కడే ఒక బొకే లాగా అనిపించింది నాకైతే. ఇంకా హార్వెస్ట్ చేస్తున్నప్పుడు నా ఆనందం చూడాలి, ఎంత ఆనందంగా నేను నవ్వుకుంటూ అయితే నేను హార్వెస్ట్ చేస్తున్నాను వీటిని. చూడగానే ఈరోజు సడన్గా పైకి వచ్చి చూడగానే నాకు వావ్ అనిపించింది. అండ్ ఇదిగోండి ఎల్లో ఫ్లవర్, ఇది ఎల్లో రోజ్. ఆల్రెడీ మీరు నిన్న వీడియోలో చూసుంటారు. ఇవి అయితే మొత్తంగా 3 ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. చూపిస్తాను చూడండి. అబ్బా ఎంత బాగుందో కదా. ఇదిగోండి సెకండ్ది. ఇదిగోండి ఇది థర్డ్ వచ్చేసి అయితే షేప్ అవుట్ కూడా అయిపోయింది. ఇది కొంచెం బాగా విచ్చుకుంది చెట్టుకి, అయినా కానీ క్యూట్గా ఉంది. అండ్ ఇది ఈ రోజు అయితే నేను చాలా మెస్పరైజ్ అయిపోయాను దీన్ని చూసి. ఆ కలర్, ఆ షేడ్ ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఆ రెండు ఎంత మనసుకు హాయిగా అనిపిస్తుంది వాటిని చూస్తున్నప్పుడు. ఇదిగోండి నా ఫేవరెట్ రెడ్ రోజ్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఇంత పెద్దగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్న మొగ్గగానే ఉంది, ఇంకొంచెం వస్తుంది అనుకున్నా. చాలా మంచిగా పూసింది. నెక్స్ట్ వచ్చేసి మందారం అనమాట. అటువైపు ఇంకొకటి ఉంది, కానీ అది నిన్ననే కోయాల్సింది, కానీ వాడిపోయింది. పూలు ఎప్పుడు చెట్టుకి వాడిపోకూడదు, ఎందుకంటే అవి ఫీల్ అవుతాయంట నన్ను కోసుకోవట్లేదే అని. సో అది నాకు చిన్న బాధ అనిపించింది. కానీ చూడండి ఎంత మంచిగా ఉందో, టబ్ఫుల్ ఫ్లవర్స్ లాగా. ఇలా నేనైతే వచ్చేసి పూజకి చాలా బాగా డెకరేట్ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేశాను ఈరోజు. ఈ రోజు అయితే నేను హార్వెస్ట్ చేసిన మా ఫ్లవర్స్లో బేబీ పింక్ షేడ్ వచ్చిన ఆ రోజు అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే మీకు ఏ ఫ్లవర్స్ నచ్చుతాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ హార్వెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to Go Capture. See you in the next video. Thanks for watching.